Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇగో హైదరాబాద్కి పోయి వచ్చిన ఇప్పుడే. ఇగో ఫ్లవర్ తెచ్చిన, చామంతి పూలు. ఇది వచ్చేసి కాడలేని చామంతి, ఇవి దండలకు అనమాట. ఇటు వచ్చేసి వైట్, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి ఒక ట్రైల్ వేసాము. ఇంకా సైడ్ ఉన్నాయి గులాబీలు ఉన్నాయి. వచ్చేసి ఇక కొట్టాలన్నమాట, రోజు కొట్టాలి. మూడు వందల అరవై రోజులు రోజు కొడుతూనే ఉండాలి ఇక దండలు. ఇది చెరుకట్టుకు అనమాట. రోజు దండలు ఇస్తూనే ఉండాలి. రోజు ఉదయం పోయి ఇవ్వాలి నాలుగింటికి. ఇవి రెడీ చేయాలి, తీసుకుపోయి ఇచ్చి రావాలన్నమాట. ఇవి వచ్చేసి మొత్తం ఇరవై దండలు దాకా ఉంటాయి. పెద్దవి ఒక రెండు ఉంటాయి, పెద్ద గజమాలలు రెండు ఉంటాయి, పెద్ద దండలు ఒక పది ఉంటాయి, చిన్న దండలు ఒక ఎనిమిది దాకా ఉంటాయి. అంతే. ఇంకా కొన్ని వేరే ఐటమ్స్ చిల్లర చిల్లర ఉంటాయి అన్నమాట. వేరే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఇంకా తమలపాకులు ఇవన్నీ ఉంటాయి ఐటమ్స్. అవన్నీ ఇచ్చి రావాలన్నమాట రేపు ఉదయం. ఈరోజు అయితే స్టార్ట్ చేస్తున్నాం వర్క్. ఈరోజు నుంచి ఇక మొత్తం రోజు మొత్తం సంవత్సరం మొత్తం ఉంటాయి అన్నమాట. ఇక మాకు వర్క్ ఇక ఎక్కడికి పోయలేదు, ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళినా కూడా తొందరనే వచ్చి రావాలి, ఏ ఊరికి వెళ్ళినా కూడా తొందరనే ఇక రావాల్సి వస్తుంది. ఇక వర్క్ ఉంటుంది కాబట్టి ఈ రోజు ఇవ్వాలి కాబట్టి రోజు కొడుతూనే ఉండాలి ఇక. సరేనా ఫ్రెండ్స్, వీడియో అయితే చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. మీకు దండలు ఫినిష్ అయిపోయినాక చూపిస్తాం ఏమేమి దండలు సోమవారికి చెరువు కట్టుకుపోతే మీకు చూపిస్తాను చివరి దాకా వీడియో.
ఇటు వచ్చేసి ఇవి అయిపోయినాయి దండలు అయితే ఆకు కొట్టేసినాం అన్నమాట. ఇటు గజమాలకు కూడా రెడీ అయినాయి, ఆకు కొట్టేసినాం. ఇంకా ఉన్నాయి కొన్ని చిన్నవి. ఇవేమో చామంతికి కింది కింది కట్టేవి అనమాట దండలు ఇవి. వీటి కిందికి కట్టాలి. వీటి కిందికి కట్టేస్తే దండ రెడీ అవుతుంది. ఇటు వచ్చేసి ఇంకా గజమాలలు ఉన్నాయి, ఇటు ఆకు కొట్టాలి. ఇటు వచ్చేసి చిన్న దండలు కూడా రెడీ అయినాయి. ఇంకా ఇవి వచ్చేసి చిన్న దండలకి, ఉత్సవ విగ్రహాలకి, చిన్న చిన్న విగ్రహాలకి వేయడానికి అనమాట ఇవి. ఇంకా ఇవి కూడా రెడీ అయినాయి. ఇటు కూడా వచ్చేసి రెడీ అయినాయి. ఇవి కూడా చిన్న దండలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా అటు కూడా ఇంకో దండ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫినిషింగ్ వర్క్ ఉన్నది. ఫినిషింగ్ వర్క్ వచ్చేసి టైం పడుతుంది. ఫినిషింగ్ వర్క్ ఇవన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఆకులన్నీ నీట్గా కట్ చేసి జాయింటింగ్ చేసి కింద అయితే ఇలాకలు కట్టాలి. ఇవి కట్టాలన్నమాట. కింద ఒక ఇలాక కట్టేసాలి. ఇవి కట్టినాక మొత్తం ఫినిష్ అయిపోయినాక మీకు వీడియో చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, ఆ దండలు అయితే ఫినిష్ అయిపోయాయి, చూపిస్తాను నేను, చూడండి
ఫ్రెండ్స్. ఇక దండలు అయిపోగానే ఇక మొత్తం తడి బట్టలు పెట్టేసినాం, కప్పేసి పెట్టేసినాం అనమాట. బస్సు వేసి ఇట్లా బస్సు వేసి కప్పేస్తేనే కొంచెం నీట్గా ఫ్రెష్నెస్ అవుతాయి అనమాట దండలు అనేది. ఇటు వచ్చేసి ఇదేమో పెద్ద గజమాల పైన అమ్మ పైన స్వామివారికి వచ్చేసి, ఇంకోటేమో ఇది చిన్న గజమాల కిందికి అమ్మవారి గుడికి వచ్చేసి. ఇంకా వేరే పెద్ద దండలు ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఇక పెద్ద దండలు పైకి కిందికి రెండు. ఇక కొన్ని చిన్న దండలు ఉంటాయి, అవి వచ్చేసి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కొన్ని. ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట దీన్ని బట్టి ఇచ్చేసి. ఇక ఇటు వచ్చేసి కొబ్బరికాయలు తెచ్చినమాట బస్స. ఈరోజు కొబ్బరికాయలు కూడా వేయాలి. వీటితో పాటు అరటిపళ్ళు తమలపాకులు కూడా ఇచ్చేసారన్నమాట. తమలపాకులు వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టినాము, రేపు మార్నింగ్ తీసుకొని ఇచ్చేయడమే ఫ్రెండ్స్.